నా పేరు శ్రీరామ్ సూర్యం. నేను Yeruvaka Pournami గురించి పాడుతున్నాను. ఓ ఓ కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా. కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నమును మూటగట్టుకొని, నవధాన్యాలను గంపకెత్తుకొని సద్ది అన్నమును మూటగట్టుకొని, ముల్లుగర్రను చేతబట్టుకొని ఇల్లాలిని నీ వెంట పెట్టుకొని, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. పడమట దిక్కున వరద గుడేసే, ఉరుములు మెరుపులు వానలు గురిసే. పడమట దిక్కున వరద గుడేసే, ఉరుములు మెరుపులు వానలు గురిసే, వాగులు వంకలు ఒరవడి చేసే, ఎండిన బీళ్ళు ఇగుళ్ళు వేసే. ఏరువాక సాగారో నన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. కోటేరును సరిచూచి పన్నుకో, ఎడపట దాపట ఎట్లు దున్నుకో. ఓ కోటేరును సరిచూచి పన్నుకో, ఎడపట దాపట ఎట్లు దున్నుతో, సాళ్ళు తప్పక కొంత వేసుకో, విత్తనములు ఇసిరిసిరి జల్లుకో. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. పొలాలమ్ముకొని పోయేవారు, టౌనుల మేడలు కట్టేవారు, బ్యాంకుల డబ్బులు దాచేవారు, నీ శక్తిని గమనించరు వారు. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రో రన్నో చిన్నన్న. పల్లెటూళ్ళలో చెల్లని వాళ్ళు, పాలిటిక్సుతో బతికేవాళ్ళు, ప్రజాసేవయని అరచేవాళ్ళు, ప్రజాసేవయని అరిచేవాళ్ళు ఒళ్ళు వంచి చాకిరికి మళ్ళరు. ఏరువాక సాగరో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న. పదవులు భ్రమసని భ్రమసేవాళ్ళు, పదవులు తిరమని భ్రమసేవాళ్లే, ఓట్లు గుంజి నిన్ను పరిచేవాళ్లే, నీవే దిక్కని ఒత్తురు పదవోయ్ ఓయ్, నీవే దిక్కును ఒత్తురు పదవోయ్. రోజులు మారై రోజులు మారై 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 రోజులు మారై. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న.